అందరికీ నమస్కారం. నేను మీ ఆయుర్వేద డాక్టర్ చిట్టిబొట్ల మధుసూదన శర్మని. మనం ఈ వీడియోలో sciatica నొప్పిని తగ్గించే సరి అయిన ఔషధం అనేటువంటి అంశాన్ని గురించి తెలుసుకోబోతూ ఉన్నాం. sciatica అంటే ఒక నరం పేరు sciatica. ఈ sciatica అనేటువంటి యొక్క నరము మనకి నడుము భాగం నుంచి మొదలయ్యి ఎడమకాలు వైపు ఒకటి, కుడికాలు వైపు ఒకటి వచ్చి ఉంటాయి అన్నమాట. ఈ రెంటిని sciatica nerve అనేటువంటి పేరుతో పిలుస్తుంటారు. అంటే కుడివైపున sciatica నర్వు, ఎడమవైపునటువంటి sciatica నర్వు. ఈ నరాల్లో అంటే ఈ sciatica నర్వులో ఇన్ఫ్లమేషన్ కలగడం కానీ, లేకపోతే ఆ యొక్క sciatica నర్వుకు సంబంధించినటువంటి ఇతర ఇబ్బందులు ఏవైనా ఎదురైనప్పుడు ఆ కాలు భాగం అంతా విపరీతమైనటువంటి పోటు, సలుపు, బాధ, నొప్పి, అసౌకర్యము ఇలాంటివి కలిగేటువంటి పరిస్థితి ఏర్పడుతూ ఉంటుంది. ఈ యొక్క పరిస్థితిని సర్వసాధారణంగా, స్థూలంగా, ఆధునికంగా sciatica అనేటువంటి పేరుతో పిలుస్తుంటారు. సర్వసాధారణంగా ఈ యొక్క సమస్య ఒక కాలికే దాదాపు 100లో 90% మందికి వస్తూ ఉంటే చాలా అరుదుగా రెండు కాళ్ళు కూడా వస్తూ ఉంటుంది. ఈ యొక్క sciatica గురించి మనం ఆలోచించినట్లయితే వేలాది సంవత్సరాల క్రితమే ఆయుర్వేద వైద్య విధానంలో మన మహర్షులు గృధ్రసి వాతం అనేటువంటి ఒక వ్యాధిని గురించి చక్కగా ప్రస్తావించి చక్కటి చికిత్సా విధానాన్ని గురించి కూడా తెలియజేయడం జరిగింది. ఆ గృధ్రసి వాతమే ఈరోజు ఆధునిక వైద్య విజ్ఞానంలో చెప్పేటువంటి ఈ sciatica అనేటువంటి పేరు. సంస్కృతంలో గృధ్ర అంటే గద్ద అనేటువంటి అర్థం. గద్ద నడక ఏ విధంగా ఉంటుందో ఆ విధంగా ఈ యొక్క వ్యాధిగ్రస్తుడు, sciatica తో ఇబ్బంది పడేటువంటి వ్యాధిగ్రస్తుని యొక్క నడక ఉంటుంది. కాబట్టి మన మహర్షులు గృధ్రసి వాతం అనేటువంటి పేరుతో ప్రస్తావించి చికిత్సలు తెలియజేయడం జరిగింది. ఈ యొక్క సమస్య వచ్చినప్పుడు కాలు విపరీతమైనటువంటి సలుపుతో కూడి ఉంటుంది. కాలు తేలికపాటితనము, ఏదో కోల్పోయినట్లు, కాలు అంతా బరువు పూర్తిగా లేనట్లు లేదా అధికంగా బరువు ఉన్నట్లు, దీంతోపాటు కాలు ముడవడము, చాపడం కష్టంగా ఉండడము, కూర్చోవడం కష్టంగా ఉండడము, నుంచోవడం కష్టంగా ఉండడము, నడవడం కష్టంగా ఉండడము, ఇలా ప్రతి చిన్న పనికి కూడా చాలా ఇబ్బంది పడేటువంటి పరిస్థితి ఏర్పడేటువంటి పరిస్థితి ఉండి కొంతమంది కొన్నాళ్ల పాటు బెడ్రిడన్ అయ్యేటువంటి పరిస్థితి కూడా ఈ sciatica వల్ల కలుగుతూ ఉంటుంది. ఈ వ్యాధికి సంబంధించి ఆయుర్వేద వైద్య విధానంలో అనేక రకాలైనటువంటి ఔషధాలు మనకి మన మహర్షులు ప్రస్తావించడం జరిగింది. వాటిల్లో క్షేమదాయకమైనటువంటి, మీకే మీరు వాడుకోదగ్గ సులువైనటువంటి ఔషధ యోగాన్ని మనం ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాం. ఆ ఔషధం తయారీకి కావాల్సినటువంటి పదార్థాలు మూడు. బాగా నిదానంగా చూడండి, గమనించండి, నోట్ చేసుకోండి. ఆ యొక్క సమస్య ఉన్నటువంటి వాళ్ళు చక్కగా తయారు చేసుకుని చాలా సులువుగా ఆ యొక్క సమస్య నుంచి బయటపడండి. మొట్టమొదటి పదార్థం సన్న రాష్ట్రము. బాగా నిదానంగా చూడండి, అన్నీ మనకి పచారీ కొట్టులో దొరికేటువంటి వస్తువులే. సన్న రాష్ట్రం మంచి చూర్ణాలు ప్రామాణిక కంపెనీ వాళ్ళు తయారు చేసినటువంటి చూర్ణం దొరికేట్లయితే డైరెక్ట్గా చూర్ణమే తెచ్చుకుంటే సరిపోతుంది అనమాట. రాష్ట్ర చూర్ణం అనేటువంటి పేరుతో దొరుకుతుంది. ఈ యొక్క సన్న రాష్ట్రం చూర్ణాన్ని ఒక 25 గ్రాములు తీసుకోండి. రెండవది అక్కల కర్ర. ఈ యొక్క అక్కల కర్ర యొక్క చూర్ణాన్ని కూడా ఒక 25 గ్రాములు తీసుకోండి. మూడవ పదార్థంగా ఇది మీకు అందరికీ తెలిసినటువంటి పదార్థమే, శోధించేటువంటి శొంఠి. ఈ యొక్క శొంఠి చూర్ణాన్ని ఒక 25 గ్రాములు తీసుకోండి. ఈ మూడు పదార్థాలు ఒక్కొక్కటి 25 గ్రాములు తీసుకోవడం వల్ల మొత్తం 75 గ్రాముల ఔషధం రెడీ అయిపోయింది. ఈ విధంగా మూడు పదార్థాలను బాగా కలిపేసి ఒక గాజు సీసాలో నిల్వ ఉంచుకొని రోజు 2 సార్లు ఈ యొక్క ఔషధాన్ని వాడుకోవాలి. ఎలా వాడుకోవాలంటే కషాయం తయారు చేసుకోవడం ఒక్కసారే తయారు చేసుకోవాలి, వాడుకున్న మాత్రం దాన్ని 2 సార్లు వాడుకోవాలి. ఎలాగంటే 200 మిల్లీలీటర్ల నీళ్లు ఈ విధంగా తీసుకోవాలి. ఉదయం పూట 200 మిల్లీలీటర్ల నీళ్లు ఈ విధంగా తీసుకొని ఇందులో మనం తయారు చేసి పెట్టుకున్నటువంటి చూర్ణాన్ని ఒక అర టీ స్పూను అంటే ఇంచుమించు 2.5 గ్రాము చూర్ణాన్ని కలిపేసి పొయ్యి మీద పెట్టేసి సన్న మంట మీద 100 మిల్లీలీటర్ల నీళ్లు మాత్రమే మిగిలేటట్లు మరిగించి దించి గోరువెచ్చగా ఉన్నప్పుడు వడగట్టేసి అప్పుడు ఒక సగభాగము కాస్త తేనె కలిపి తీసుకోవాలి. మిగతా సగభాగము అంటే 100 మిల్లీలీటర్ల కషాయం తయారవుతుంది కదా, గోరువెచ్చగా ఉన్నప్పుడు 100 మిల్లీలీటర్ల కషాయంలో 50 మిల్లీలీటర్ల కషాయాన్ని తీసుకొని అందులో తగినంత తేనె కలిపేసి ఒక ప్రమాణంగా సేవించాలి. సాయంత్రం పూట కూడా అవసరమైతే కొద్దిగా వేడి చేసేసి గోరువెచ్చగా తయారు చేసుకుని మళ్ళా ఈ విధంగా తగినంత తేనె కలిపేసి సేవించాలి. ఈ విధంగా క్రమం తప్పకుండా సేవించడం వల్ల ఈ మూడు పదార్థాల్లో ఉన్నటువంటి ఔషధ గుణాల వల్ల, రసాయన తత్వాల వల్ల, రసాయన అంశాల వల్ల sciatica నొప్పిని తగ్గించేందుకు అద్భుతంగా ఉపయోగపడేదానికి ఇవన్నీ కూడా దోహదపడతాయి. ఈ యొక్క ఔషధంతో పాటు ఒక రకమైనటువంటి ఆసనం కూడా ఈ యొక్క sciatica సమస్య తగ్గేందుకు చాలా చక్కగా ఉపకరిస్తుంది. ఆసనం పేరు శలభాసన్. ఈ శలభాసన్ అనేటువంటి ఆసనం గురించి తెలుసుకోవాలంటే మీకు దగ్గరలో ఆ యొక్క యోగ గురువులు ఉంటే వాళ్ళ ద్వారా తెలుసుకొని వాళ్ళ దగ్గర కొన్నాళ్ళు ట్రైనప్ తీసుకొని మీరు ఇంట్లో వేసుకోవచ్చు. లేని పక్షంలో తప్పని పరిస్థితుల్లో గూగుల్ సెర్చ్లో కూడా ఈ శలభాసన్ అనేటువంటిది ఆసనాన్ని మీరు సెర్చ్ చేసినట్లయితే ఆ ఆసనము ఏ విధంగా వేయాలి, ఎవరు వేయాలి, ఏ టైంలో వేయాలి, ఎన్నిసార్లు వేయాలి, ఎన్నాళ్ళ పాటు వేయవచ్చు మొదలు వివరాలు కూడా తెలుస్తాయి. కాబట్టి ఆ శలభాసనం అనేటువంటి ఆసనాన్ని కూడా వేయడం వల్ల ఈ యొక్క ఔషధము మరింత సమర్థవంతంగా, మరింత శీఘ్రంగా, మరింత త్వరగా మనకు ఫలితం కలిగేందుకు అవకాశం ఏర్పడుతుంది. చూశారు కదా, ఎటువంటి సులువైనటువంటి ఔషధ యోగాన్ని sciatica సమస్య తగ్గేందుకు ఈ వీడియోలో తెలుసుకున్నారో. మరొక వీడియోలో మరొక అంశంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు నమస్కారం. మీ చిట్టిబొట్ల.